వైసీపీ నేత కారుమూరి నాగేశ్వరరావు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తీవ్రంగా ఖండించారు. వైసీపీ వాళ్లొచ్చి నరుకుతా ఉంటే చూస్తూ కూర్చునే వాళ్లు ఎవరూ లేరని బదులిచ్చారు. ఉనికిని కాపాడుకోవడానికి కార్యకర్తల ముందు ఇష్టారీతిన మాట్లాడటం సరికాదని మండిపడ్డారు.
అక్కడ ఆ పెద్ద మనిషి పోలీసులను బట్టలు ఇప్పిస్తానని చెప్తే ఇక్కడ ఈ పెద్ద మనిషి కారుమూరి వాళ్ళ పార్టీ కార్యకర్తల సమావేశం అంట. అంటే ఇతని ఉనికిని కాపాడుకోవడం కోసం, ఇతనిలో ఉన్నటువంటి అభద్రతా భావాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈయన గుంటూరు నుంచి ఇటు పక్క నుంచి శ్రీకాకుళం వరకు ఇళ్లలో నుంచి లాక్కొట్టేస్తాడంట. గుంటూరు పైనుంచి అటు తడ వరకు కూడా నరికి చంపేస్తాడంట. నరుకుతాను, ఇళ్లలో నుంచి లాక్కొడతానంటే ఇక్కడ ఎవడో పిచ్చోళ్ళు లేరు. కారుమూరి, నువ్వు బలిసి కొట్టుకుంటున్నావు, కొవ్వెక్కు కొట్టుకుంటున్నావు, ఆకారం ఉంది, బుర్ర కూడా ఉండాలి కొంచెం. నోరుకి బుర్రకి కనెక్షన్ ఉండాలి. అధికారంలో ఉండి నువ్వు ఒళ్ళు బలుపుతో రాజకీయాలు చేసావు, అదే అధికారం నీకు వస్తుందని అనుకో. ఈ రాష్ట్రంలో నువ్వు గెలవు, మీ పార్టీ గెలవదు, మీ జగన్మోహన్ రెడ్డి గెలవడు.